Hi hello welcome to Sanvi smiley channel friends. ఏంటి వచ్చేసిందిరా బాబు, ఈ పిచ్చిది వచ్చేసిందిరా బాబు అనుకుంటూ వచ్చేసాను వచ్చేసాను మీకోసమే మీకోసమే మీకోసమే. వీడియో ఫుల్గా కట్ స్కిప్ చేయకుండా చూసినట్లయితేనే మీకు రిజల్ట్ ఉంటుంది. ఇది చేసేసాలా మాకు రాలేదులే ఎందుకులే మాకు అని అన్న వాళ్ళు అసలు వీడియో చూడొద్దు, వెళ్ళిపోండి. మీరు నచ్చింది చూస్తామన్న వాళ్ళే చూడండి. ఓకే అండి. ఇది ఏంటంటే మన స్కిన్ ట్యాన్ కోసం, ఒకవేళ డస్ట్ టెల్స్ ఉన్నా దేనికైనా సరే మంచి రిజల్ట్ ఉంటుంది. నా స్కిన్ బాగోవాలి, అబ్బా చూసిన వాళ్ళందరూ నన్ను చూసి ఏం వాడుతున్నావు అని అడిగేలా ఉండాలి అన్న వాళ్ళు మట్టికి వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసి ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో సుత్తి సొల్లు లేకుండా చెప్తున్నాను కానీ అసలు మీరు నాకు అసలు వీడియో చూస్తున్నారా? కర్మరా బాబు. దీనికైతే మగ్గిపోయిన బనానా అండి, దీన్ని తీసుకుందాం. కొంచెం కొంచెం తీసుకొని దీంట్లో దీంట్లో చక్కగా రెండు స్పూన్ల కర్డ్ అండి, పెరుగు పెరుగు వేసుకుందాం. బాగా స్మాష్ చేసేసుకోవాలి. ఇది త్రీ స్టెప్స్ ఉంటే ప్రతిదీ ఫాలో చేయండి. నేనైతే చేత్తోటి చేసేస్తున్నాను, బ్రష్లు వేసుకుని గట్ట చేస్తే మీకేమో లాంగ్ అయిపోతుంది, చూడడం మానేస్తున్నారు కదా అందుకని చెప్పి. సరేనా? ఇలా చక్కగా తీసుకొని ఫస్ట్ది అండి ఇది. అయ్యో పెరుగు, అలాగే తగ్గిపోయిన అరటిపండు. ఇలా five to twenty minutes banana మంచి రిజల్ట్ ఉంటుందండి. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, ఇలా స్ట్రోక్స్ ఇచ్చుకోవాలండి. స్ట్రోక్స్ ఇచ్చుకుంటే మనకి చాలా మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుంది. ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుందండి. మనం తింటాం, ఎందుకు రీజన్ లేదు? ఆకలి తీరడానికి. ఇలా నెక్ కూడా నా డ్రెస్ బాగోలేదు, మ్యాక్సిమం సెట్ అయ్యే డ్రెస్సులు వేసుకునే మనం ఇలాంటివి చేయించుకోవాలి. సమ్మకు జిగ్జాగు ఇలా చూస్తున్నారా? చేస్తుండగానే చూసారు కదా ఎంత స్మూత్గా తయారైందో చూసారా? ఫస్ట్ స్టెప్ అయితే ఇది. ఓకే ఓకే అండి, నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదాం. వెయిట్ వెయిట్ ఓకే అండి, వాష్ చేసుకుని వచ్చాను. మా వాడు టిష్యూల బాక్స్ ఎక్కడ పెట్టేశాడు కనిపించలేదు. టవల్ తీసుకుని ఓక రుద్దేయకూడదు, ఏదైనా సరే మనం సబ్బు పెట్టి క్లీన్ చేసుకున్నా ఇలా సాఫ్ట్గా డీల్ చేసుకోవాలి. ఓకేనా, నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదాం. Number two step. ఈ టూ స్టెప్లో ఏంటంటే రెండు స్పూన్ల వరిపిండి. వరిపిండి అండి ఇది, నేను ఆడించింది ఫ్రెష్ పిండి తీసుకున్నాను. వరిపిండిలో కొంచెం కర్డ్, కర్డ్ చాలా మంచిది. కర్డ్ టూ స్పూన్స్ తీసుకుందాం. వరిపిండి ట్యాన్ చాలా బాగా రిమూవ్ చేస్తుంది. ఇది ఎలా అంటే స్కిన్కి మంచి బ్లీచ్ టైప్లో మనకి బాగా పనిచేస్తుంది. పనిచేస్తుంది. ఓకే, వరిపిండి చాలా మంచి రిజల్ట్, ఖచ్చితంగా అయితే అస్సలు మిస్ కావద్దు. దీన్ని కూడా అంతే స్క్రబ్బింగ్. పెరుగు వరిపిండి, ఫస్ట్ బనానా వరిపిండి, బనానాని పెరుగు. అలాగే మనకి చేయడానికి అది కుదురుతుంది కానీ నాకు నేను చేసుకుంటున్నాను కదా అందుకని ఇలాగా, లేదంటే ఈ యాంగిల్లో పడుకోబెట్టి చేస్తారు. ఓకే అండి, ఇది టూ స్టెప్. మంచి రిజల్ట్, మంచి గ్లో, గ్లోయింగ్ స్కిన్ మీ సొంతం అవుతుంది. వేస్ట్గా డబ్బులు వేస్ట్ చేసుకోకండి, ఇంట్లో ఉండేవాడితోటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. టూ స్టెప్ కూడా కంప్లీట్. ఇప్పుడు త్రీ స్టెప్లోకి వెళ్ళిపోదాం. వేకెన్సీ బాతింగ్ పౌడర్ తయారు చేశాను కదా, బాతింగ్ పౌడర్కి మంచి రిజల్ట్ ఉందంటండి, మంచిగా వచ్చింది, పాజిటివ్గా వచ్చింది. దానికైతే కామెంట్స్ సూపర్, ఇలాగే రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చేసే వీడియో ప్రతి ఒక్కరికి యూజ్ అవ్వాలి కానీ అది వేరే విధంగా వాడకూడదు. ఇది అయితే లాస్ట్ అండ్ ఫైనల్ స్టెప్ అండి. దీనికి కావాల్సింది పెరుగు, పెరుగు పెరుగు, రోజ్ వాటర్ అండి. ఇది మనం తయారు చేసిందే, అయిపోయింది. కొంచెమే ఉంటే తీసుకున్నాను, నాకు సరిపోతుంది. మీరు ఫుల్ బాడీ అంతా అప్లై చేసుకుంటే మీ ఇష్టం అది. రోజ్ వాటర్, అలాగే కొంచెం కస్తూరి పసుపు, కొంచెం కస్తూరి పసుపు, ఎంతో అక్కర్లేదు, కొంచెం. చూడండి ఎంత బాగుందో. కొంచెం చిటికెడి పసుపు సరిపోతుంది, ఇంతే. లాస్ట్ స్టెప్ ఇది. ఇది ఎందుకంటే లాస్ట్ మనకి గ్లోయింగ్ కోసం. ఓకే, దీన్ని మిక్స్ చేసుకుని ఇది కూడా సేమ్ అండి. మనం చేసేదాన్ని స్క్రబ్బింగ్, స్కిన్ ట్యాన్ కోసం, స్కిన్ బ్రైట్నింగ్ కోసం, స్కిన్ వైట్నింగ్ కోసం ఎన్ని విధాలా యూస్ అవుతుందంటే ఇది మంచి గ్లోగా ఉండాలి, మంచి కలర్ రావాలి అన్నవాడు ఖచ్చితంగా ఈ మూడు స్టెప్పులు పాటించండి. ఏముందండి, పెరుగు అన్ని విధాల్లో పెరుగు వాడేది మూడు స్టెప్పుల్లో అంతే, ఏమీ కాదు. కొంచెం సమయం మీది కాదనుకుంటే చాలా బాగా మంచి రిజల్ట్తో మీ ముఖం అయితే కాంతివంతంగా దగ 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 దగ, లైట్ కూడా అక్కర్లేదు, ఇంకా మీరు లైట్ ఆపేసుకోవచ్చు, అంత బాగుంటుంది. Please try try to understand me. Long video అయితే చూడడానికి ప్రయత్నించండి. మీ అమూల్యమైన సమయాన్ని మా వీడియో కేటాయించండి. ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to channel, share చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. ప్లీజ్ పార్లర్కి వెళ్ళి వేరే వేరే క్రీములు వాడి పాడు చేసుకోకండి ఫేస్. దయచేసి ఇలా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఓకే అండి, ఇది మూడో స్టెప్ కంప్లీట్. ఇప్పుడు ఫేస్ వాష్ చేసుకున్న కమల్ హాసన్ లెక్క మెరిసిపోతాను చూడండి. వచ్చేసా, ఇదిగో చూడండి, చూసారా ఎంత బాగుందో చూసారా? అసలు చూడండి, మీరే చూడండి ఎంత బాగుందో. నేను ఏమైనా చేసాను, మీ ముందు కదా తుడుచుకున్నాను. ఇదిగో. Okay, please like and subscribe to channel. Share చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేసి షేర్ చేసి లైక్ చేసి కామెంట్ చేయడం మళ్ళీ మర్చిపోకండి. అన్నీ చేయండి ప్లీజ్. ఎంత కష్టపడుతున్నాను అర్థం చేసుకోండి ప్లీజ్. అబ్బా, మీకు ఉపయోగపడితేనే చేయండి, లేకపోతే వద్దులే. సరే, బాయ్ బాయ్, విష్ you all.